హాయ్ అండి. మనలో చాలామంది మైదా పిండితో చేసే మైసూర్ బజ్జీ వేయడానికి చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. సో నేను చెప్పే ఈ చిన్న ప్రాసెస్ ఫాలో అవుతే చాలా ఈజీగా అయితే మైసూర్ బజ్జీ అయితే మంచిగా వచ్చేస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అరకిలో మైదా తీసుకోండి. దాంట్లో చిటికెడు సాల్ట్ అండ్ వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. బజ్జీకి మెయిన్ పాయింట్ పుల్ల పెరుగు అయితే ఉండాలి. అంటే పుల్ల పెరుగు అంటే బాగా కాదు, వన్ డే ముందుదైతే సరిపోతుంది. కలపడం రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ అయితే బౌల్లో పిండి అన్నీ యాడ్ చేసుకుని కొంచెం కలిపామా లేదన్నట్టు కలిపేసుకుని పిండి అయితే పెద్ద జార్లో మిక్సీ పట్టండి. కొంచెం బరగ్గా సౌండ్ వస్తుంది. స్ట్రాంగ్గా పట్టేస్తే కనుక చాలా స్మూత్ కన్సిస్టెన్సీలో అయితే వచ్చేస్తుంది. సో ఈ మాత్రం మెత్తగా ఉంటే పైన చిన్న చిన్న బబుల్స్ ఫామ్ అవుతాయి. అలా వేస్తే కనుక మనకి బజ్జీ చాలా గుల్లగా అయితే వచ్చేస్తుంది. నేనైతే మైసూర్ బజ్జీకి అప్పటికప్పుడు మాత్రమే కలుపుతాను పిండి అయితే. వన్ డే ముందైతే అసలు కలపను ఎప్పుడో కానీ. సో ఇదైతే నేను ఈవినింగ్ స్నాక్ కింద అయితే వేసాను. మీకు నచ్చితే కనుక మీకు నచ్చిన షేప్లో అయితే వేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.